Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసి, షేర్ చేసి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకొని మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు చాలామంది స్టోరీ చదివేసి వినేసి వెళ్ళిపోతున్నారు. జస్ట్ అంటే జస్ట్ ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా please. Devil of romance next పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఆద్వి కోపంగా జై పక్కకి వచ్చి నిలబడేసరికి అతడు జరిగిన మ్యాటర్ అర్థమైపోయి, ఆద్వి ఇప్పటికే ఆలస్యమైంది, పైగా వర్షం వచ్చేలా ఉంది కదా, పద నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మేం వెళ్తాం అని జై చెప్పడంతో ఆద్వి సరే అని తల ఊపి వెళ్ళి కారులో కూర్చుంది. ఆ తర్వాత తను, బావా నాకు తలనొప్పిగా ఉంది, నేను పడుకుంటాను, ఇల్లు రాగానే లేపు అని చెప్పింది ఆద్వి. జనని కంగారుగా, ఆద్వి ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదరా, ఇప్పుడు ఏమైంది, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా, తలనొప్పి ఎక్కువగా ఉందా అని కంగారుగా అడిగింది జనని. జనని మాటల్లో కనిపిస్తున్న కేరింగ్కి, ఆమె ప్రేమకి ఆ క్షణం తనకి జనని ఓదార్పు కావాలి అనిపించింది. జనని తన పక్కనే కూర్చుని ఉండడంతో తన ఒడిలో తలపెట్టుకుని, అక్క నాకు నిద్ర వస్తుంది, నిద్రపోనా అని చిన్నపిల్లలా అడిగింది ఆద్వి. జనని కూడా ఆమె తలపై చెయ్యి వేసి నిమురుతూ, పడుకోరా నేనున్నా కదా అని ఆమెను ఏదో చంటి పిల్లలా ఒడిలో పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంది. జై జనని వైపు చిరునవ్వుతో, జనని మేడం ఏదో తను అక్క అని పిలుస్తుందని నిజంగానే నువ్వు అక్కవని ఫీల్ అయిపోతున్నావే, ఇద్దరికీ పెద్ద డిఫరెన్స్ లేదు, జస్ట్ అంటే జస్ట్ ఒక నెల తేడా ఉండొచ్చు అంతే అని అన్నాడు జై. కానీ జనని ఆమెను జోకెడు జోకొడుతూనే జై వైపు చూస్తూ, కావచ్చు, కానీ బంధం అనేది వయసుతో రాదు బావా, లేదా డబ్బుతోనో లేదా ఇంకా దేనివల్ల దేని వలనో వచ్చేది కాదు అని, బంధం అనేది మనసుల నుంచి మనుషులు మనసు కలుపుకునేది. తను నన్ను చూడగానే అక్క అని పిలిచింది తెలుసా, నేను కూడా తనని చూడగానే నా చెల్లి అని ఫిక్స్ అయ్యాను.
అందువల్లే మేము ఇద్దరం కలిసి చాలా సమయం కాకపోయినా ఇంత క్లోజ్గా కలిసి ఉన్నాము అంటే దానికి కారణం కూడా అదేనేమో అని ఆమె చిన్న చిరునవ్వుతో సమాధానం చెప్పింది జనని. రామ్ ఆమె వైపు చూసి, నువ్వు అందరినీ అమ్మలా దగ్గరికి తీసుకుంటావు, తీయగలవు కూడా, అది మేము మళ్ళీ చెప్పనవసరం లేదు అని అంటూ కార్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆద్వి వాళ్ళ ఇంటి దగ్గరే కార్ ఆగింది. అప్పుడు జనని లేపాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే జై తను నిద్రపోతుంది కదరా, ఒక్క నిమిషం ఉండు అని రామ్కి సైగ చేశాడు జై. రామ్ ఇష్టం లేనట్టు ఫస్ట్ మొహం పెట్టాడు. సరే అయితే నువ్వు నువ్వు వెళ్ళవు కదా, నేనే తన్ని తీసుకెళ్ళి తన్ని బెడ్రూమ్లో పడుకోబెట్టి మరీ వస్తాను అంటూ బెడ్రూమ్లో పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి అది కూడా నా రెండు చేతులతో ఎత్తుకొని తీసుకెళ్తాను అని జై సాగదీసి చెప్పడంతో జై చెప్పడం పూర్తి కాకముందే త్వర త్వరగా దిగి జనని ఒడిలో ఉన్న అమాయకంగా నిద్రపోతున్న ఆద్విని తనని తన రెండు చేతులతో ఎత్తుకొని అప్పటికి కూడా ఆద్వి నాన్నగారు ఆద్వి వస్తుందేమో అని వెయిట్ చేస్తూ ఉంటే తలుపులు అలాగే తీసి హాల్లో కూర్చొని ఉన్నారు ఆయన. అప్పుడే రామ్ ఆద్విని ఎత్తుకొని తీసుకురావడం చూసిన వాళ్ళు బాబు రామ్ అని గుర్తుపట్టి కంగారుగా ఆద్వికి అని ఏదో అడగబోయారు. కానీ రామ్ వాళ్ళ వైపు చూస్తూ కంగారు పడకండి, వాళ్ళ కంగారు గమనించి ముందుగానే అంకుల్ భయపడకండి, తను నిద్రపోతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, అందువల్ల ఆంటీ తన బెడ్రూమ్ ఎక్కడుంది అని అడిగాడు రామ్. ఆవిడ పైన అని చూపించగానే సరే అని చెప్పి ఆద్విని జాగ్రత్తగా ఎత్తుకొని ఆవిడ చూపించిన వైపున ఉన్న బెడ్రూమ్కి తనని తీసుకెళ్ళి తనని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ముద్దుగా బంగారు బొమ్మలా నిద్రపోతున్న తనని తనివి తీరా చూసుకొని మేల్కొని ఉంటే ఎలాగో తనని దగ్గరగా తీయలేడు కాబట్టి అందుకే నిద్రపోతున్న తనని పక్కకి తల వంచి ఆద్వితో ఆ మూమెంట్ గుర్తుండిపోవాలి అని ఒక సెల్ఫీ తీసుకున్నాడు. ఆ తరువాత ఆమెని వదలాలి అని లేకపోయినా ఆమె నుదురుపై అంటి అంటనట్టు పెదాలు ఆనించి ముద్దు పెట్టి, కాలం మనల్ని వేరు చేసింది బంగారం, ఇలాంటి మంచి అమ్మాయిని నా రాతలో ఆ దేవుడు రాయలేదు, రాయలేదురా. నిన్ను నేను దూరం పెట్టాలి అని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేశాను. కానీ నా కోసం నువ్వు ఇక్కడి దాకా నన్ను వెతుక్కుంటూ వచ్చేశావు అని ఆమె వైపు ఒకసారి చూసి ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక బయటికి వచ్చేశాడు రామ్. ఆ తరువాత స్టెప్ దిగుతూ కిందికి వచ్చిన రామ్ని చూసి రామ్ని చూసి చాలా రోజులైంది నాన్నగా నాన్న అని అంటూ, మీ నాన్నగారు ఎలా ఉన్నారు రామ్ అంటూ ఆయన పలకరించేసరికి రామ్ ఏం మాట్లాడలేక, బాగున్నారు అంకుల్, ఇంకా టైం చాలా అవుతుంది కదా, నేను బయలుదేరుతాను, బయట జై నా కోసం వెయిట్ చేస్తున్నాడు అని చెప్పి ఆయన అని ఆయనతో చెప్పి రామ్ బయటికి వచ్చేశాడు. ఇక ఇక్కడ మన జైబాబు రామ్ తనని ఎత్తుకొని తీసుకువెళ్తున్నప్పుడే వెనక సీట్లోకి జంప్ చేసి ఈ ఈసారి దొంగ మొహంది నా ప్లేస్ని ఆక్రమించుకోవాలి అని ఎన్ని డ్రామాలు చేసింది అని అంటూ ఆద్విని తిట్టుకుంటూ మారంగా జనని ఒడిలో పడుకొని జననిని నైట్ కూడా నిద్రలేదురా నాకు, ఇప్పుడు బాగా నిద్ర వస్తుంది అని అమాయకంగా చెప్పాడు జై. దాంతో ఆమె కోసం అని అతడు ముందు రోజు నైట్ రావడం, అన్నీ రెడీ చేసి పెట్టడం, మళ్ళీ అంతకుముందు ఆఫీస్ వర్క్ చెయ్యడం, అంతా చేసి అలసిపోవడం, ఇలా వరుసగా పనులతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి అతడు ఆమె దగ్గర విశ్రాంతి తీసుకోమని మనసు పోరు పెడుతూ ఉంటే చిన్న పిల్లల చిన్న పిల్లాడిలా మారం చేస్తూ ఆమె కొంగును పట్టుకొని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె ఒడిలో అలాగే పసిపాపలా నిద్రపోయాడు జై. నిద్రపోతున్న అతడిని చూసి నిజంగా బయటికి రాక్షసుడిలా కనిపిస్తావే కానీ మరి ఇంత చిన్న పిల్లాడివేంట్రా బాబు, నిన్ను వేగాలి అంటే ఆ దేవుడు కనిపిస్తున్నాడు నాకు అని ముద్దుగా అతన్ని కరుసు అతన్ని కసురుకుని ఆ తర్వాత అతని జుట్టు అతని జుట్టులో చేతులు పోనించి అతడి స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలని మెల్లగా అతని హెడ్ని ఒత్తుతూ అతడికి రిలాక్సేషన్ని కలిగించింది.
దాంతో ఇంకా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు జై. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. రొమాంటిక్ హీరో కూడా అప్డేట్ ఈరోజు ఇస్తాను. అలాగే రెండవ పెళ్లితో మొదలైన ప్రేమ కథ కూడా ఇస్తాను. మీరు తప్పకుండా కామెంట్ చేసి స్టోరీ ఎలా ఉందో చెప్తే వెంట వెంటనే ఇచ్చేస్తానండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.